ఆరోగ్యం, చదువు ఉండడం ముఖ్యం. అలాగే మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే అందరం ఆరోగ్యంగా ఉంటాం. ముఖ్యంగా జరుగుతున్నటువంటి ఈ తరుణంలో మండే ఎండల మధ్య మనల్ని మనం కాపాడుకునేందుకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దానికి సంబంధించిన అంశాన్ని మీకు అందించడం కోసం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం గాయకుడైనటువంటి బందం రాజు గలం నుంచి ఈ చక్కని గీతాన్ని విందాం.
వినరండి మాయక్కలారా, మీరంతా వినరండి మాయన్నలారా.
వినరండి వినరండి మాయక్కలారా, మీరంతా వినరండి మాయన్నలారా.
వినరండి కనరండి మాయక్కలారా, మీరంతా వినరండి మాయన్నలారా.
వినరండి వినరండి మాయన్నలారా, మీరంతా వినరండి మాయన్నలారా.
ఆ ఇల్లు ఈ ఇల్లు ఏ ఇల్లు అయినా సల్లంగా ఉండాలి, సంతోషం పండాలి.
ఆ ఇల్లు ఈ ఇల్లు ఏ ఇల్లు అయినా చల్లంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి.
చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఆడోళ్ళు మొగోళ్ళు,
చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఆడోళ్ళు మొగోళ్ళు,
చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఆడోళ్ళు మొగోళ్ళు,
చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఆడోళ్ళు మొగోళ్ళు,
ప్రతి ఇంటిలోన పాటించే పద్ధతి వినరండి, ఆహా వినరండి, అయ్యా వినరండి వినరండి మాయక్కలారా, మన ఎంత కనరండి మాయన్నలారా.
వినరండి వినరండి మాయక్కలారా, వినరండి వినరండి మాయన్నలారా.
సాగు తప్పి నేడు సల్లంగుండాలంటే సల్లని నీడలో బయటికి పోవాలి.
నీడలో బయటికి పోవాలి, చల్లని నీడలో బయటికి పోవాలి.
తప్పక బయటికి పోవలసి వచ్చిందా గొడుగు పట్టుకొని దర్జాగా పోవాలి.
గొడుగు పట్టుకొని దర్జాగా పోవాలి, గొడుగు పట్టుకొని దర్జాగా పోవాలి.
ఎండలు ముదిరి వడగాళ్ళు పెరిగాయి,
ఎండలు ముదిరి వడగాళ్ళు పెరిగాయి,
ఎండలు ముదిరి వడగాళ్ళు పెరిగాయి,
ఎండలు ముదిరి వడగాళ్ళు పెరిగాయి.
ఎంతటి వారైనా ఎత్తి పడేస్తాయి. వినరండి అమ్మ వినరండి, అన్న వినరండి వినరండి, మీరంతా కనరండి,
వినరండి వినరండి మాయన్నలారా, వినరండి వినరండి మాయన్నలారా.
ఎర్రటి ఎండల్లో మాడంత మండంగా మాట మాటికి బయటికి తిరగద్దు.
మాట మాటికి బయటికి తిరగద్దు, మాట మాటికి బయటికి
ఏ ఏం కాదు నాకంటూ ఎండకు పోవద్దు, మలమల మాడి వేడి చేస్తది మీకు.
మలమల మాడి వేడి చేస్తుంది మీకు, మలమల మాడి వేడి చేస్తుంది మీకు.
తెల్లని రుమాలు తల మీద ఉండాలి,
తెల్లని రుమాలు తల మీద ఉండాలి,
తెల్లని రుమాలు తల మీద ఉండాలి,
తెల్లని రుమాలు తల మీద ఉండాలి.
చల్లని నీళ్ళ బుర్ర ఒకటి ఉండాలి. వినరండి ఆహా వినరండి, అయ్యా వినరండి వినరండి
మాయన్నలారా, మీరంతా వినరండి మాయన్నలారా, వినరండి వినండి మాయన్నలారా, మీరంతా వినరండి మాయన్నలారా.
ఆ ఇల్లు ఈ ఇల్లు ఏ ఇల్లు అయినా సల్లంగా ఉండాలి, సంతోషం పండాలి.
ఆ ఇల్లు ఈ ఇల్లు ఏ ఇల్లు అయినా చల్లంగా ఉండాలి, సంతోషం పండాలి.
చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఆడోళ్ళు మొగోళ్ళు.